ఆందోళనలో విశాఖ ప్రజలు సుమారు 32 లక్షల మంది ప్రజలు ఉన్నటువంటి విశాఖపట్నం నగరంలో ఈవేళ చీకటి అలముకునే పరిస్థితులు నెలకొన్నాయి. ఉన్నతాధికారులు, రాష్ట్ర డీజీపీ గారు, అలాగే చీఫ్ సెక్రటరీ గారు, ఎన్నికల కమిషన్ పెద్దలు త్వరితగతిన స్పందించకపోతే పెను ప్రమాదం విశాఖ నగరాన్ని ముట్టేసే పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఆందోళన చెందుతున్న తరుణంలో సమిష్టి కృషితో ఇమీడియట్గా సమస్యను పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర హైకోర్టు దగ్గరికి వెళ్ళినా కూడా హైకోర్టు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వమని చెప్పినా కూడా సమస్యని సాగదీస్తూ కాలయాపన చేయడంతో ప్రమాదపు అంచులకి రావడం జరిగింది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో అత్యంత ప్రమాదకరమైనటువంటి విషవాయువులు coke oven gas, blast furnace gas ఉన్నాయి. గత 28 రోజులుగా గంగవరం పోర్టు ఆదాని ఆధ్వర్యంలో ఉన్నటువంటి పోర్టులో 3,25,000 మెట్రిక్ టన్నుల లైమ్ స్టోన్ కోక్ కూడా నిలవలు విదేశాల నుండి యుఏఈ నుంచి కానీ ఆస్ట్రేలియా నుంచి కానీ తీసుకొచ్చి అక్కడ స్టోర్ చేయడం జరిగింది. దాన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి తీసుకువెళ్ళనివ్వకుండా అక్కడ కార్మికులు 28 రోజులుగా దిగ్బంధం చేశారు. దీనికి ప్రధాన కారణం అక్కడ ఉన్నటువంటి నిర్వాసిత కార్మికులతో యాజమాన్యానికి ఉన్నటువంటి గొడవలు, వారికి రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు ఇవ్వకపోవడంతో వారు నిరసన తెలియజేస్తూ పోర్టును మొత్తం దిగ్బంధం చేసి తాళాలు వేసేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అనేక వెసల్స్ వచ్చినటువంటి షిప్పులన్నీ కూడా విశాఖపట్నం పోర్టుకి అలాగే ఇతర పోర్టులకు పంపించేశారు. అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన రా మెటీరియల్ కొంత మెయిన్ పోర్టుకు పంపించిన 3,20,000 టన్నుల కోకింగ్ కోల్, లైమ్ స్టోను ఈ పోర్టులో ఉండడంతో ఇప్పటికే ఆర్థికంగా కుంటిపడి విశాఖ ఉక్కుని గత 1180 రోజులుగా కేంద్ర ప్రభుత్వం అనేక ఆంక్షలు విధించి ఈ ప్లాంట్ని 100కి 100% అమ్మేయాలని, అమ్మనివ్వకపోతే మూసేయాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేస్తూ అనేక అవరోధాలు సృష్టించడంతో అనేక విభాగాలను ఇప్పటికే మూసివేయడం, అలాగే ఉత్పత్తిని తగ్గించి వేయడం జరిగింది. ఈ పరిణామాల్లో మినిమం టెంపరేచర్స్ మెయింటైన్ చేయకపోతే కోకోన్ బ్యాటరీస్లో కానీ బ్లాస్ట్ ఫర్నేస్లో కానీ మినిమం టెంపరేచర్స్ మెయింటైన్ చేయకపోతే విషవాయువులు బయటకు వెదజల్లే పరిస్థితులు ఉన్నాయని చెప్పి టెక్నోక్రాట్స్ అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఇప్పటికే అనేక పర్యాయాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా యంత్రాంగాన్ని, కలెక్టర్ గారిని, సిపి గారిని, Chairman cum managing director Visakhapatnam steel plant వారు, అలాగే యాజమాన్య పెద్దలు, అఖిలపక్ష కార్మిక సంఘాలు అందరూ కూడా వారికి విజ్ఞప్తి చేసిన వారి పెడచెవిన పెట్టి ఆదానితో మాకు ఒప్పందం చేసి తీసుకురండి, మీరు మాకు ఒక 15 రోజుల్లో 20 రోజుల్లో డబ్బులు ఇచ్చినా పర్వాలేదు, మాకు మీరు వారు కలిసి సంతకం పెట్టి ఇవ్వండి అని చెప్పి వారు కోరడం జరుగుతుంది. నిన్న సుమారు 2500 మంది ఉక్కు అధికారులు, అనధికారులు, కార్మికులు, కార్మిక సంఘాలు అందరూ కూడా వెళ్ళి మేమంతా రెండు చేతులు జోడించి వారికి ఇమీడియట్గా దీన్ని పరిష్కరించండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కావాల్సినటువంటి కోకింగ్ కోల్ మీరు కనీసం ఒక 50,000 టన్నులైనా మీరు ఇచ్చినట్టయితే నార్మల్సీ మెయింటైన్ చేయడానికి వస్తుందని చెప్పి వారికి ఎంత చెప్పినా కూడా వినే పరిస్థితి కనిపించట్లా. ఆదాని ద్వారా మీరు ఉత్తరం రాయించండి, మాకు ఒక అగ్రిమెంట్ చేయించండి అని చెప్పి వారు కోరుతున్నారు. ఇదే పరిణామాలు మరొక 2 రోజుల్లో దారుణమైన పరిణామాలు సరిచూసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే రాష్ట్ర ఆపద్ధర్మ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పార్టీ నాయకులందరూ కూడా దీని మీద స్పందించాలి. త్వరితగతిన విశాఖపట్నాన్ని కాపాడవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రమాదం జరిగిన తర్వాత వేరే రకమైన అపవాదులు వీరు వారి వల్ల జరిగింది, వీరి వల్ల జరిగింది అని చెప్పుకుంటే అయ్యే పని కాదు. అందరికీ కూడా గత 28 రోజులుగా మేము చెబుతూనే ఉన్నాం. రాష్ట్ర హైకోర్టు కూడా క్రిస్టల్ క్లియర్గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన కోకింగ్ కోల్ని వారికి ఇవ్వండి, తర్వాత మీ సమస్యను పరిష్కరించుకోండి అని చెప్పి చెప్పినా కూడా జిల్లా కలెక్టర్ గారితో, సిపి గారితో, వారి కార్మిక సంఘాలతో మాట్లాడి త్వరితగతిన సమస్యను పరిష్కరించమన్నా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అన్నది పరిస్థితికి తార్కాణం. కాబట్టి ఇప్పటికైనా సరే ఇమీడియట్ గా రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు దీనిపై స్పందించకపోతే, సమస్యను పరిష్కరించకపోతే పెను ప్రమాదం పొంచి ఉన్నది. దీన్ని ఎవరు కూడా ఆపే పరిస్థితి కాదు. కోకోన్ గ్యాస్ బ్లాస్ట్ ఫర్నేస్ గ్యాస్ కూడా కొన్ని వాసన కూడా రాకుండా ఎక్కడున్నా మనిషి అక్కడే చనిపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆ విస్ఫోటనం జరగకుండా, ప్రమాదం జరగకుండా, పెను ప్రమాదంతో ప్రజల జీవితాలను నాశనం చేయకుండా, ప్రాణాలు తీయకుండా కాపాడవలసిన బాధ్యత రాష్ట్ర యంత్రాంగం మీద ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా.